ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో అంటే మార్చి 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి, గ్రహ సంచారం ఎలా ఉంటుందనే విషయాన్ని మనం చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మ రాశిలోనే శని, రవి సంచారం చేస్తున్నారు. ద్వితీయంలో రాహువు, బుధుడు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి 14వ తేదీ నుంచి రవి మీనరాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 15వ తేదీ పగలు 12:15 బుధుడు మీనరాశిలో వక్రారంభాన్ని ప్రారంభిస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ వారంలో కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా జన్మరవి దోషం అనేది పోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకాలం కూడా 14వ తేదీ వరకు కూడా వీళ్ళకి జన్మ రవి దోషం ఉంటుంది. రాత్రి 14వ తేదీ రాత్రి 9:11 నుంచి ఈ జన్మరవి దోషం పోతుంది. అంటే 14వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళని రవి శనులు ఇద్దరు కూడా ఫుట్బాల్ ఆడుకున్నారు. ఇద్దరు కూడా ఎడాపెడా వాయించేస్తున్నారు. అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు, అనేక రకాల బాధలు పెడుతున్నారు. అలాగే రవి ఎప్పుడైతే జన్మ రవి దోషం వల్ల ధన నష్టం, కోపం, అనారోగ్యం, వేళకి అతిక్రమించి భోజనం చేయటం, ప్రయాసతో కూడిన పనులు చేయటం, అలాగే పనుల్లో అలసిపోవటం, శరీర బాధలు, బంధుమిత్రులతో సాధువులతోనే విరోధం, వ్యవహార సంబంధమైన దిగులు, మనస్పర్ధలు, మనోసంతాపం, ఇలాంటివన్నీ కూడా ఆయాసం, ఇలాంటివన్నీ కూడా ఈ జన్మరవి వల్ల మీకు ఏర్పడ్డాయి. ఈ 14వ తేదీ రాత్రి నుంచి కుంభరాశి వాళ్ళకి ఈ జన్మరవి దోషం అనేది వెళ్ళిపోతుంది. రవి ద్వితీయంలోకి వెళ్ళిపోతాడు.
అలాగే శని ఆల్రెడీ ఇక్కడ జన్మరాశిలోనే ఉన్నాడు. ఇక ద్వితీయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి మరి బుధుడు, రాహువు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. ఈ బుధ రాహు శుక్రులలో బుధుడు శుక్రుడు చాలా శుభకరమైన ఫలితాలను ఇస్తారు. బుధుడు ధనవృద్ధిని కలిగిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, సత్సాంగత్యాన్ని ఇస్తాడు, విద్యను ఇస్తాడు, వినోదాన్ని ఇస్తాడు. అలాగే మంచి హ్యాపీగా సంతోషంగా ఉండేటట్టు బుధుడు అనుగ్రహిస్తాడు. అలాగే శుక్రుడు కూడా ధనవృద్ధిని కలిగిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, సౌఖ్యాన్ని ఇస్తాడు, ధన వస్తు వస్త్ర లాభాలను కలిగిస్తాడు, స్త్రీ సౌఖ్యాన్ని కలిగిస్తాడు, స్త్రీ శుభకార్యాలు, ఆకస్మిక ధనలాభం, సంతోషం, సుఖభోజనం ఇలాంటివన్నీ కూడా కలిగిస్తాడు. ఈ రెండు గ్రహాలు కలిసి ద్వితీయంలో ఉన్నాయి కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఖచ్చితంగా ఒకటి రవి జన్మరవి దోషం బావటం, అలాగే బుధ శుక్రులు కూడా మీకు చాలా బాగా బ్రహ్మాండంగా అనుకూలించటం, అలాగే చంద్రుడు షష్టమ స్థానంలో ఉండటం కొన్ని రోజులు, ఇలాంటి సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకి దాదాపుగా 4 గ్రహాల యొక్క అనుకూలత అనేది బ్రహ్మాండంగా లభిస్తుంది. ఈ 4 గ్రహాల యొక్క అనుకూలత వల్ల కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజు ఈ వారం అంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ముఖ్యంగా మీకు బాగా లభిస్తాయి ఈ వారంలో. ఈ బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించడం వల్ల మీరు అత్యంత సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు, సాహసోపేతమైన పనులు చేస్తారు. వాటిల్లో ఖచ్చితంగా కూడా మీరు సత్ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా ధైర్యవంతంగా సాహసోపేతంగా చేస్తారు. సాహసోపేత నిర్ణయాల వల్ల చాలా వరకు కూడా మీకు విజయాలే వరిస్తాయనే విషయాన్ని గమనించాలి. అయితే ఈ వారంలో మీరు కొంచెం మీరు ఎవరినైతే నమ్మారో, ఎవరినైతే మీరు ఎక్కువగా ఎవరి మీద అయితే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారో, ఎవరినైతే మీరు ఎక్కువగా డిపెండ్ అయ్యారో వాళ్ళే ఈ వారంలో కొంచెం మీకు నయవంచన చేయడానికి కానీ, లేకపోతే మిమ్మల్ని మోసం చేయడానికి కానీ, మిమ్మల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించడం కానీ ఇలాంటివి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే గ్రహస్థితి వల్ల వాటినన్నిటి నుంచి కూడా ఎవరు ఎన్ని బాధలు పెట్టాలనుకున్నా కూడా ఈ వారంలో కుంభరాశి వాళ్ళని ఎవ్వరూ ఏం చేయలేరు. గ్రహస్థితి అంత బలంగా ఉంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఎవరెన్ని బాధలు పెట్టినా కూడా వాటిని సమయస్ఫూర్తితో మీ తెలివితేటలతో వాటిని అన్నింటినీ కూడా తిప్పికొడతారు.
దానివల్ల మంచి విజయాన్ని సాధిస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ వారంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా మంచి సత్ఫలితాలు వస్తాయి. విద్యలో మంచి సత్ఫలితాలు వస్తాయి. విద్యలో ఏకాగ్రత కుదురుతుంది. అలాగే ఏకాగ్రత కుదిరితే విద్యలో మంచి సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సత్ఫలితాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా మీరు చాలా వరకు హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులు తాము ఏవైతే టార్గెట్స్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ను కూడా మీరు రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా కుంభరాశి వారికి ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వారం అంతా కూడా ఆదాయానికి ఆదాయం, ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది, ఆదాయం బాగుంటుంది. అలాగే రిలేషన్స్ బాగుంటాయి, అందరితో సత్సంబంధాలు బాగుంటాయి. అలాగే సమాజంలోని అటు ఆఫీస్లోని మేము అలాగే ఇంట్లోని మీ కుటుంబంలోని మీ యొక్క పరపతి పెరుగుతుంది. మీ మీద ఎక్కువగా అంటే మీ మీద ఎక్కువగా నమ్మకం కుదురుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పాయాసానాన్ని నివేదించి అమ్మవారిని పూజ చేయండి. ఖచ్చితంగా మీకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ముఖ్యమైన వ్యవహారాలు, ముఖ్యమైన పనులకి వెళ్ళేటప్పుడు సాధ్యమైనంత వరకు తెల్లని దుస్తులు వేసుకుని కనుక మీరు వెళ్తే కనుక వాటిలో చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో అది ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మరి రాశికి చెందిన మరి ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.